ట్రాఫిక్ అంటే భయం అయిపోయింది. మన సరూర్‌నగర్ డివిజన్ లో ముఖ్యంగా ఓల్డ్ సరూర్‌నగర్ పోస్ట్ ఆఫీస్ దగ్గర, అలాగే గాంధీ బొమ్మ దగ్గర రోజు ట్రాఫిక్ జాములు అవుతున్నాయి అని చెప్పి చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. అదే విషయంపై ఈ రోజు ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ గారిని కలవడం జరిగింది. దానికి తాను సానుకూలంగా ఆ, స్పందించారు. అక్కడ కంపల్సరీగా ఒక ట్రాఫిక్ పోలీస్ మన ఓల్డ్ పోస్ట్ ఆఫీస్ దగ్గర, అలాగే మన గాంధీ బొమ్మ దగ్గర కంపల్సరీగా ఒక ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ ని deploy చేయమని అడగడం జరిగింది. దాంతో పాటుగా అవసరం ఉన్న చోట్ల స్పీడ్ బ్రేకర్స్ గురించి, అలాగే సేమ్ ఇదే విషయం పైన మనకి రోడ్ జామ్ అవ్వడానికి కారణము అక్కడ రోడ్ చాలా నారోగా అయిపోయింది కాబట్టి దాని రోడ్ ని డ- అంటే దాన్ని కూలగొట్టి ఎక్స్టెన్షన్ చేయాలి అని చెప్పి కూడా జెడ్సీ గారిని దాదాపు ఒక స- నెల క్రితమే జ- ఆ, ఇవ్వడం జరిగింది రిప్రజెంటేషన్. దానికి తను వచ్చారు, ఇన్స్పెక్ట్ చేశారు. దాంతో పాటుగా టౌన్ ప్లానింగ్ వాళ్ళతోటి కూడా నేను రెగ్యులర్ గా కాంటాక్ట్స్ లో ఉన్నాను, వాళ్ళని ఫాలో అప్ చేస్తున్నాను. కానీ వాళ్ళు ఏంటంటే రీసెంట్ గా కాంగ్రెస్ ప్రభుత్వం ఇంట్రడ్యూస్ చేసిన కులగన, దానికి తోడు ప్రాపర్టీ ట్యాక్స్ గురించి రివిజన్ వల్ల అక్కడ ఉన్న స్టాఫ్ అంతా అక్కడ ఉండడం వల్ల మేము చేయలేకపోతున్నాము, కొంచెం తా- సమయం పడుతుందని అన్నారు. ఈ సమయంలో కూడా పబ్లిక్ కి అక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ ని అరికట్టాలి కాబట్టి నేను ఈ రోజు ట్రాఫిక్ పోలీస్ ని కలవడం జరిగింది. దానికి వాళ్ళు సానుకూలంగా స్పందించారు. హోప్ఫుల్లీ ఈ ప్రాబ్లం కి మనకి సొల్యూషన్ తొందరగా వస్తుందని చెప్పి నేను ఆశిస్తున్నాను.